ఒప్పందం. పట్టువదలని vikramarka చెట్టు వద్దకు తిరిగిపోయి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అసాధారణమైన నీ శ్రమ ఎందుకు ఫలించటం లేదో నాకు తెలియకుండా ఉన్నది. సమీరుడిలాగే నువ్వు కూడా నీకే తెలియకుండా ఏదో నియమాన్ని ఉల్లంఘించి ఉంటావని అనుమానం కలుగుతున్నది. శ్రమ తెలియకుండా నీకు ఆ సమీరుడి కథ చెబుతాను విను అంటూ బేతాళుడు ఈ విధంగా చెప్పసాగినాడు. గంధమాదన పర్వత సమీపములో ఒక క్షత్రియ కుటుంబం ఉండేది. వారికి భూవసతి కొంత ఉన్నప్పటికీ వ్యవసాయం వారి వృత్తి కాదు. తండ్రి కొడుకులందరూ క్షత్రియ ధర్మాన్ని అవలంబించి అస్తమానం యుద్ధాలను వెతుక్కుంటూ వెళ్ళేవారు. దాని ఫలితంగా తండ్రి ముగ్గురు కొడుకులు ఒకే యుద్ధంలో ఏకకాలమందే ప్రాణాలు వదిలారు. కుటుంబంలో మిగిలిన వారు తల్లి, ఆఖరి కొడుకు సమీరుడు మాత్రమే. సమీరుడైనా మరి పసివాడు కావటాన చావకుండా మిగిలాడు. ఈ విధంగా తన భర్త, చెట్లంత కొడుకులు ఒక్కసారిగా చచ్చేసరికి సమీరుడి తల్లి తమ కుటుంబానికి ఇంకా క్షత్రియ ధర్మం చాలును అనుకున్నది. ఆమె సమీరుణ్ణి వ్యవసాయ వృత్తిలో ప్రవేశించి గొడ్డు గోద చూసుకోమన్నది. సమీరుడు ఆ పనులు చక్కగా నేర్చుకున్నాడు. అతని పొలాలు చక్కగా పండాయి. అతని పశువుల మందలు చక్కగా పెరిగాయి. పొలం పని, గొడ్ల పని కూడా అతనే చూసుకునేవాడు. చూస్తుండగానే సమీరుడు ఇరవై ఏండ్లవాడయ్యాడు. నా కొడుకు అందగాడు, వాడికి తగిన పెళ్ళాం దొరకాలి, బ్రహ్మరాత ఎలా ఉన్నదో అనుకునేది ఆ తల్లి. ఆ చుట్టుపక్కల ఎక్కడా అతనికి ఈడైన పిల్ల, అనురూప అయిన పిల్ల ఉన్నట్టు ఆమెకు తెలియరాలేదు. ఒకనాడు సమీరుడు తనంత తానే, అమ్మా, నేను పెళ్లి చేసుకోవద్దా అని తల్లిని అడిగాడు. చేసుకోవాలిరా బాబూ, చేసుకోవాలి, కానీ పిల్ల ఎక్కడైనా ఉందా అని ఆ తల్లి అడిగింది. అదే నాకు తెలియలేదు అన్నాడు సమీరుడు. ఈ సంభాషణ జరిగిన కొద్ది రోజులకే సమీరుడు తన ఆవులను కొండ మీద ఉండే సరస్సు దగ్గరకు మేతకు తోలుకుపోయాడు. అది చాలా అందమైన చోటు. ఆవులు మేస్తుంటే సమీరుడు సరస్సు ఒడ్డున ఉన్న చెట్టును ఆనుకొని సరస్సు మీది నుంచి వచ్చే చల్లని గాలికి కాస్త కన్ను మూశాడు. నిద్ర మెలకువ కాని స్థితిలో అతనికి ఎవరో స్త్రీ మాట్లాడిన మాటలు ఇలా వినిపించాయి. నిద్రమాయ కల అబద్ధం, కండ్లు తెరిచి కన్యను చూడు. నిద్రమాయ కల అబద్ధం, కండ్లు తెరిచి కన్యను చూడు. సమీరుడు ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసి కలగంటున్నాను అనుకున్నాడు. అతనికి ఐదారు బారల దూరాన నీటిపైన కాళ్ళు ముడుచుకొని కూర్చొని ఒక అపూర్వ సౌందర్యవతి చీకటి దుబ్బులాగున్న జుట్టును బంగారు దువ్వెనతో దువ్వుకుంటున్నది. అతనికి నోట మాట రాలేదు. ఆమెను చూస్తున్న ఆనందంతో పాటు ఆమె ఏ క్షణాన అంతర్ధానమవుతుందోనన్న భయం కూడా అతన్ని బాధించింది. కొంచెంసేపు గడిచాక అతను తన తల్లి కట్టి ఇచ్చిన రొట్టెను తీసుకొని నీటి ఒడ్డు దాకా వెళ్ళి ఆమెను తీసుకోమన్నట్టుగా ఆ రొట్టెను ఆమెకేసి చాచాడు. మాడిన రొట్టె కూడని మొగుడు, మాడిన రొట్టె కూడని మొగుడు అని పకపకా నవ్వి ఆమె బుడుంగున నీటిలోకి మునిగిపోయింది.
ఆమెతో పాటే సమీరుడికి మతి కూడా పోయినట్టయింది. అతను మంత్రించినట్టుగా ఆమె మునిగిన చోటే చూస్తూ గంటల తరబడి అలాగే ఉండిపోయాడు. ఇంతలో ఆవులు అరవసాగాయి. అవి ఇండ్లకు వెళ్లే వేళ అయింది. సమీరుడు పరధ్యానంగా కదిలి ఆవులను ఇంటికి తోలుకుపోయాడు. అలా ఉన్నావేమ్రా బాబూ అన్నది తల్లి సమీరుణ్ణి చూస్తూనే. ఆమెకు అతనిలో అంత మార్పు కనబడింది. కొండమీద సరస్సు వద్ద జరిగినదంతా సమీరుడు తల్లికి చెప్పాడు. తప్పంతా నాదేరా, ఏదో పనిమీద ఉండి రొట్టెను మాడనిచ్చాను. రేపు చూడు ఎంత మెత్తగా చేస్తానో అన్నది తల్లి. మర్నాడు తల్లి అతి శ్రద్ధగా చేసి ఇచ్చిన రొట్టె తీసుకొని సమీరుడు తన ఆవులను మళ్ళీ ఆ సరస్సు దగ్గరికే తోలుకు వెళ్ళాడు. ఈరోజు కూడా కిందటి రోజులాగే చల్లగాలికి అతని కళ్ళు బరువెక్కి మూతపడిపోతుండగా ఆమె కంఠం వినిపించింది. అతను మళ్ళీ రొట్టె చేత పట్టుకొని నీటి ఒడ్డుకు వెళ్ళి ఆమెకేసి ఆ రొట్టె చాచాడు. కాలని రొట్టె చాలని మొగడు, కాలని రొట్టె చాలని మొగుడు అంటూ ఆమె మళ్ళీ బుడుంగున నీటిలో మునిగి మళ్ళీ సాయంకాలం దాకా కనిపించనే లేదు. సమీరుడు ఇంటికి వచ్చి, నిన్న రొట్టె మార్చావు, ఇవాళ పచ్చి పచ్చిగా ఇచ్చావు అని తల్లిని ఆక్షేపించాడు. ఈసారి చూడరా బాబు అంటూ తల్లి మూడోసారి అతనికి అద్భుతంగా రొట్టె తయారు చేసి ఇచ్చింది. సమీరుడు ఈరోజు నీటి మీద ఆమె కనిపించగానే, అమ్మాయి, ఈ రొట్టె తీసుకొని నన్ను పెళ్లాడతావా? నిన్ను పువ్వులతో పెట్టి పూజిస్తాను. నువ్వు నాకు భార్యవైతే నా అంత అదృష్టవంతుడు ఈ ప్రపంచంలో ఎవడూ ఉండడు అన్నాడు. కమ్మని రొట్టె ఘనమైన మొగుడు, కమ్మని రొట్టె ఘనమైన మొగుడు అంటూ ఆమె నీటి మీద తేలి ఒడ్డుకు వచ్చి అతని చెయ్యి ఆధారంతో ఒడ్డుకు ఎక్కి, నేను నిన్ను పెళ్లాడతాను, కానీ ఒక్క నియమం, నువ్వు నన్ను మూడుసార్లు అకారణంగా దెబ్బ వేశాక ఇక నేను నీతో కాపురం చెయ్యను. అది నీకు సమ్మతమైతే చెప్పు, లేకపోతే నేనిప్పుడే మా ఇంటికి తిరిగి వెళ్ళిపోతాను అన్నది. సమీరుడు నిర్ఘాంతపోయి, నేను నిన్ను ఒక్కసారి మటుకు కూడా అకారణంగా ఎందుకు కొడతాను? అది అనుకోవటానికే అసహ్యంగా ఉంది. నీ నియమానికి నేను సంతోషంగా ఒప్పుకుంటున్నాను అన్నాడు. ఆమె అతనితో పాటు అతని ఇంటికి వచ్చేసి అతన్ని పెళ్లాడింది. ఏ దేవతో తనకు కోడలు కావటం తన పూర్వజన్మ విశేషం అనుకున్నది సమీరుడి తల్లి. ఆమె బతికి ఉన్నంతకాలం తన కోడల్ని మహాగారాభంగా చూసుకున్నది. సమీరుడికి నెలలు ఏండ్లు రెక్కలు కట్టుకొని వెళ్ళిపోతున్నాయి. అతను తన భార్యతో కాపురం చేస్తూ స్వర్గంలో ఉన్నట్టే భావించాడు. వారికి ముగ్గురు కొడుకులు కూడా కలిగారు. అతనికి చెడు రోజులు అనుకోని విధంగా ప్రారంభమైనాయి. పొరుగున ఉన్న వారింట ఒక పాపాయి పుట్టింది. నామకరణ మహోత్సవానికి భార్యాభర్తలను పిలిచారు. నేను ఇప్పుడే చిన్న పని చూసుకొని వస్తాను, ఈ లోపల నువ్వు బట్టలు మార్చుకొని అలంకరించుకొని బయలుదేరటానికి సిద్ధంగా ఉండు అని సమీరుడు ఆమెకు చెప్పి బయటికి వెళ్ళాడు. ఒక అరగంట అయ్యాక అతను తిరిగి వచ్చేసరికి అతని భార్య కూర్చున్న చోటు నుంచి కదలనైనా లేదు. అతను ఆమె భుజం తట్టి, ఇంకా ఇలాగే ఉన్నావేమిటి, వేగిరం సిద్ధంకా అన్నాడు. నువ్వు నన్ను అకారణంగా కొట్టావు, ఇది మొదటి దెబ్బ, మూడు దెబ్బలు మాత్రం సహిస్తానని నీకు ముందే చెప్పాను అన్నది భార్య. అప్పుడు సమీరుడు నిర్ఘాంతపోయి, దీన్ని దెబ్బ అంటారా అన్నాడు. మరేమనాలి, అకారణమైన దెబ్బ కూడాను అన్నది ఆ భార్య.
అది మొదలు సమీరుడికి భార్యతో వ్యవహరించటం కత్తి మీద సాములాగా అయింది. కొంతకాలం గడిచింది. చుట్టుపక్కల ఎవరి ఇంట్లోనో పెళ్లి అయింది. వాళ్ళు సమీరుణ్ణి అతని భార్యను ఆహ్వానించారు. ఇద్దరూ వెళ్ళారు. పెళ్లిలో వరుడు వధువు మెడలో తాళి కడుతుండగా సమీరుడి భార్య వెక్కుతూ వెక్కుతూ ఏడవసాగింది. పక్కనే ఉన్న సమీరుడు ఆమె చేతి మీద చిన్నగా తట్టి, ఊరుకో ఊరుకో, శుభమా అని పెళ్లి అవుతుంటే నీ శోకాలేమిటి అన్నాడు రహస్యంగా. ఇక వీళ్ళ కష్టాలు ఆరంభమవుతాయి గదా అని ఏడ్చాను. నువ్వు నన్ను అకారణంగా ఈసారి కొట్టావు. ఇది రెండో దెబ్బ. ముందే చెప్పాను, ఇంకొక దెబ్బ కొడితే సహించను అన్నది సమీరుడి భార్య. సమీరుడు ఆ మాటకు కొయ్యబారిపోయాడు. తన సౌఖ్యమంతా తన చేతుల్లో నుంచి జారిపోతున్నదనిపించింది. తన భార్య అంచనా ప్రకారం తాను ఏ క్షణాన అయినా ఆమెను పోగొట్టుకోవచ్చు. మరికొంతకాలం జరిగింది. సమీరుడి పొరుగున ఎవరో చనిపోయారు. సమీరుడు తన భార్యతో కూడా అక్కడికి పరామర్శకు వెళ్ళాడు. శవం చుట్టూ అందరూ చేరి ఏడుస్తూ ఉండగా సమీరుడి భార్య విరగబడి నవ్వసాగింది. సమీరుడు అప్రయత్నంగా తన భార్య వీపు తట్టి, ఊరుకో ఊరుకో, అందరూ చూస్తున్నారు, ఏమనుకుంటారు అన్నాడు. ఆమె మరింత గట్టిగా నవ్వుతూ, చచ్చిన మనిషికి కష్టాలన్నీ తీరిపోయాయి. నన్ను మూడోసారి నువ్వు అకారణంగా కొట్టావు, నాకు నీకు కూడా తీరిపోయింది అని అక్కడి నుంచి బయలుదేరి ఆమె తిన్నగా సరస్సుకు వెళ్ళి అందులోకి దూకి మాయమైపోయింది. సమీరుడు ఆమెను తిరిగి చూడనూ లేదు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, సమీరుడి భార్య అంత అక్రమంగా ప్రవర్తించటానికి ఏమిటి కారణం? పెళ్లాడే ముందు ఆమె సమీరుడికి పెట్టిన నియమాలు, అతను తనను చేతితో హెచ్చరించినప్పుడల్లా కొట్టాడు అనటము, తన ప్రవర్తనను ఆమె సమర్థించుకున్న తీరు ఆక్షేపణీయమైనవి కావా? ఆమె ఎందుకలా ప్రవర్తించింది అతనితో? అతనిపైన ప్రేమ పోవటం చేతనా? ఈ సందేహానికి సమాధానము తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి vikramarka, సమీరుడి భార్య ప్రవర్తనను ఆమె దృష్టితో చూసినట్టయితే అందులో అక్రమము ఆక్షేపణీయము అయినది ఏమీ లేదు. ఆమె దేవత అయి ఉండి కూడా ఒక మానవుణ్ణి ప్రేమించి అతని భార్య కావటానికి ఒప్పుకున్నది. ఆమె సమీరుణ్ణి ప్రేమించగలదు కానీ అతని జీవితంలో పాలు పంచుకోలేదు. తన వైవాహిక జీవితం నుంచి ఎప్పటికైనా విముక్తి పొందే మార్గం ఉండటం తనకు అవసరం కనుక ఆమె ముందుగానే నియమం పెట్టింది. పుట్టుక, పెండ్లి, చావు అనేవి మనుషులకు దేవతలకు ఒకటి కాదు. అందుకే ఆమె బారసాలకు పోవాలని ప్రయత్నించలేదు. వివాహం జరుగుతుంటే ఏడ్చింది. అప్పటికే ఆమెకు తన వైవాహిక జీవితం చాలా బాధాకరంగా పరిణమించి ఉండాలి. తర్వాత ఎవరో చనిపోయినప్పుడు ఆనందం పట్టలేక ఆమె నవ్వింది. నిజానికి ఆమె పొందిన ఆనందం తనకు మానవ జీవితం నుంచి విముక్తి కలుగుతున్నందుకే. వీటన్నిటిని బట్టి ఆమెను గురించి మనం జాలిపడాలి గాని తప్పు పట్టరాదు అన్నాడు vikramarka. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.